ప్రతి భక్తులు ఒక్కొక్కరిగా సంతోషి మాత అమ్మవారికి అభిషేకం చేయడం కల్పించామని అర్చకులు పూర్ణ అన్నారు వరంగల్ హంట రోడ్లోని దారా రాజలక్ష్మి గారి సంతోషి మాత జ్ఞాటన మందిరంలో మాఘశుద్ధి పౌర్ణమిని పురస్కరించుకుని సహస్ర కళాభిషేకం జరిపారు ఈ కార్యక్రమంలో వెయ్యి రాగి కలశముల నీటితో అభిషేకం భక్తులచే నిర్వహించారు నిత్యం ఆలయంలో అర్చకులే గర్భగుడిలోకి వెళ్లి అభిషేకం చేయడం జరుగుతుంది కానీ ఈరోజు మాఘశుద్ధి పౌర్ణమి సందర్భంగా సంతోషి మాత అమ్మవారికి భక్తులచే అభిషేకం చేయించడం జరిగింది అని ఆలయంలో భక్తులకు నిత్య అన్నదాన ప్రసాద వితరణ నిర్వహిస్తున్నామని అర్చకులు పూర్ణ తెలిపారు

మాఘశుద్ధ పౌర్ణమి రోడ్లో శ్రీ సంతోషి మాత జ్ఞాన మందిరం ఉంది ఈరోజు వైశాఖ శుద్ధ పౌర్ణమి సందర్భంగా శ్రీమతి దారా రాజలక్ష్మి అమ్మగారు ఏర్పాటు చేసినటువంటి సహస్ర అభిషేకం అంటే వెయ్యి రాగి చొమ్ములతో అమ్మవారికి ప్రతి ఒక్క భక్తులచే గర్భాగోడులోకి వెళ్ళి ప్రతి ఒక్క భక్తులు ఆ యొక్క చొమ్ములతో అమ్మవారికి అభిషేకం చేసే అవకాశం ఈరోజు ఈరోజు ఉదయం ఐదు గంటల నుండి ఆ చెంగులో నీళ్ళు పోయడం అందులో పూలు అన్నీ వేయడం కమలపాకులు ఇప్పుడు పూజా కార్యక్రమం దగ్గర పట్టేది మరి ఒక పది పదిహేను నిమిషాలు అభిషేక కార్యక్రమం కూడా మొదలవుతుంది అలాగే ఈ పూజ చేసే ప్రతి ఒక్క అభిషేకం చేసే ప్రతి ఒక్క భక్తులు కూడా అమ్మవారి చీరే గాజులు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే మహా అన్న ప్రసాదం వితరణ కూడా ఉంది పన్నెండున్నరకి వచ్చిన భక్తులందరికీ కూడా అంటే సంతోషమాత అంటే పులుపు పనిచేయాలి కాబట్టి ఎవ్వరు కూడా తినకుండా వస్తారు ఏం తినకుండా వచ్చిన వాళ్ళే గర్భగుడ వెళ్ళి అభిషేకం చేసే అవకాశం కూడా వాళ్ళకి కూడా మనం అన్న ప్రసాదంగా అన్నదానం పెట్టడం జరుగుతుంది కానీ భక్తులందరూ కూడా అధిక రంగాల్లో పాల్గొన్న అమ్మవారి యొక్క దివాణ్ణి పొంది అమ్మవారి ప్రతి ఒక్క భక్తులకి ఇది ఒక సువర్ణ అవకాశం ఏంటంటే సంవత్సరానికి ఒకటే రోజు మేము ప్రతిరోజు వెళ్తా అభిషేకం చేస్తాం కానీ ప్రతి ఒక్క భక్తులు కూడా గర్భాలు వెళ్ళడం అనేది చాలా అదృష్టంగా భావించాలి ఈ రోజు ఒక రోజు కావున భక్తులందరూ కూడా వచ్చి అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఈ అభిషేకం చేసి అమ్మవారి కృప పాత్రలు కావాలని కోరుకుంటాను